మీ అందరూ సంతానం కోసం చాలా దూరాల నుంచి వచ్చారు. అయితే ఏ హాస్పిటల్కి వచ్చినా పొద్దునొస్తే సాయంత్రం అయిపోద్ది, ఏదో ఒక పని మీద లేట్ అవుద్ది, భోజనం టైంకి ఆకలి వస్తుంది. మరి ఆ భోజనం కోసం బయటకు హోటళ్ళకి వెళ్ళి తింటుంటే ఇక్కడేమో దగ్గరలో హోటల్ లేక ఇబ్బంది పడుతున్నారు. రెండోది, దొరికిన హోటల్లో కూడా చిన్న చిన్న బడ్డీల్లో తింటూ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారని మేడం గారు మీ అందరికీ భోజనం తెచ్చి పెడితే బాగుంటుంది అని ఆలోచన చేశారు. ఆగస్టు 2వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నిత్య అన్న ప్రసాద వితరణ కింద గత 4 నెలల నుంచి కంటిన్యూగా మన దగ్గరకు వచ్చిన పేషెంట్లందరికీ భోజనం పెడుతున్నాం. ఇది మీకు కొంత వింతగాను విచిత్రంగాను ఉంటుంది. అసలు మన మ్యాజిక్ ఫార్ములానే వింతగా ఉంటుంది. ఐవీఎఫ్లు పోయిన వాళ్ళకి ప్రెగ్నెన్సీలు వస్తాయి ఇక్కడ, ఆపరేషన్ లేని వాళ్ళకి అక్కడ బయట అయినా కూడా ఇక్కడ ప్రెగ్నెన్సీలు వస్తాయి. అలా చాలా వరకు ఇక్కడ మిరకిల్స్ జరుగుతాయి, మ్యాజిక్లు జరుగుతాయి. ఇవాళ కూడా మనకి 5గురికి ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు వచ్చినాయి. ఆల్రెడీ ముగ్గురు ఉన్నారు, అక్కడ ఉన్నట్టున్నారు కూర్చుని. ఒకసారి చెయ్యొత్తండి, జస్ట్ చెయ్యొత్తండి, చప్పట్లు కొట్టి అభినందించండి. వాళ్ళు కూడా చాలా రకాలైన బాధలు పడ్డారు, మీలాగానే ఎన్నో కన్నీళ్లు కార్చారు, ఎన్నో అవమానాల్ని బయట ఎదుర్కొన్నారు. అలాగా బాధపడుతూ మరి వాళ్ళు కూడా ఊహించని రీతిలో పెళ్ళయి 10 ఏళ్ళు, 8 ఏళ్ళు, 7 ఏళ్ళు అలా అవుతూ ఉన్నా కూడా మరి ఇక్కడికి వచ్చాక కేవలం 2 నెలల్లో 3 నెలల్లోనే ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు. ఒకరికి ట్యూబులు బ్లాకులు ఉన్నా కూడా ఓపెన్ అయ్యి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. కొంతమందికి ఏమో ఫైబ్రాయిడ్లు ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది, ఒవేరియన్ సిస్టులు ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది. అలాగా సమస్యలు ఏదైనా పీసీఓడీలైనా మరి ఏ సమస్య ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు న్యాచురల్గా. లో కౌంట్ ఉన్నా, మొటిలిటీ లేకపోయినా, మార్ఫాలజీ లేకపోయినా ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటున్నారు ఇక్కడ న్యాచురల్గా. అలాగని మన ఫీజు 500 పర్ 1 ఇయర్, బిడ్డ వచ్చే వరకు 500 ఫీజు. మరి 500 ఫీజు తీసుకుంటూ కూడా సంవత్సరానికి అది కూడా మనం రోజు వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టుకోగలుగుతున్నాం. మరి అలాంటిది ఐవీఎఫ్ పేరుతో, ఆపరేషన్ పేరుతో నెలకి 3 లక్షలు, 30,000, 40,000 తీసుకున్న వాళ్ళు ఇంకా ఈజీగా భోజనం పెట్టచ్చు. మరి ఎందుకు పెట్టట్లేదు అంటే 30 ఏళ్ళు అయింది నేను డాక్టర్ అయ్యి, 30 ఇయర్స్ బత్తాకాయ సర్వీస్ ఉన్నా నేను ఇంతవరకు పెట్టలా. ఎప్పుడు పెట్టారు నేను? ఇప్పుడు ఆగస్టు 2వ తారీఖు నుంచి స్టార్ట్ చేశాను. గత 4 నెలల నుంచి పెడుతున్నా. ఎలా పెడుతున్నాను? ఈ విజయవాడ కొండ మీద ఇద్దరు అమ్మలు ఉన్నారు. ఒక కొండ మీద కనకదుర్గమ్మ, ఇంకో కొండ మీద మేరీమాత. ఈ ఇద్దరు అమ్మలు కలిసి ఈ పావని అమ్మ, విజయదుర్గ పావని అమ్మలోకి వచ్చి ఈ బిడ్డల ఆకలిని తీర్చడానికి మీరు ఈ విజయవాడ వచ్చి కూడా కడుపు ఆకలితో వెళ్ళకూడదని ఈవిడి ద్వారా నాకు చెప్పించి మీకు ఇక్కడ పెట్టిస్తున్నారు, మీ కడుపు ఆకలి తీరుస్తున్నారు.
అంటే చూడండి, మరి ఆ దేవతలే తలుసుకున్న ఒక గొప్ప కార్యక్రమం ఇది. అందుకే మేము ఫోటోలు వీడియోలు ఎందుకు తీస్తున్నారని మీకు సందేహం కూడా వస్తుంది. ఎందుకనంటే మీరు కూడా ఒక యూట్యూబ్ వీడియో ద్వారానో, స్నేహితుల ద్వారానో, బంధువుల ద్వారానో తెలుసుకుని ఇంత దూరం వచ్చారు. కొన్ని వందల కిలోమీటర్లు దాటి ఇక్కడికి వచ్చి చక్కగా ప్రెగ్నెన్సీలు పొందుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళని ఇందాక చెప్తున్నారు ఆయన, అక్కడ ఉన్న డాక్టర్ గారు అంత దూరం ఎందుకు వెళ్ళావయ్యా అసలు నువ్వు అని అడిగారట. ఎందుకంటే మరి ట్యూబుల బ్లాక్ అనే దానికి, లేకపోతే ఈ సమస్యలు ఫైబ్రాయిడ్లకి, సిస్టులకి, ఓవేరియన్ సిస్టులకి బయట ఆపరేషన్లు తప్ప, ఐవీఎఫ్లు తప్ప, డోనార్లు తప్ప మార్గాలు లేవు. అమెరికా నుంచైనా, ఆఫ్రికా నుంచైనా, అంటార్కిటికా నుంచైనా ఇక్కడికి రావాల్సిందే. న్యాచురల్ ప్రెగ్నెన్సీకి care of address Doctor YS Babu magic formula. మరి ఇక్కడ మీరు ఆ వీడియో చూసి ఇక్కడ వరకు ఆ భగవంతుడు మిమ్మల్ని తీసుకొచ్చాడు. అలాగే ఈ వీడియో, ఈ ఫోటో చూసి మరి మంచి మనసున్న బోల్డ్ మంది డాక్టర్లు ఉంటారు. వాళ్ళకు కూడా ఈ వీడియో చేరితే, ఈ ఫోటో చేరితే వాళ్ళ మనసులో కూడా వారికి భోజనం పెట్టుకోవాలనే ఆలోచన వచ్చి వాళ్ళ పేషెంట్లకు కూడా భోజనం పెట్టుకుంటే ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టినట్టు అవుతుంది. మరి మంచి కార్యక్రమము ముందుకు వెళ్ళనిద్దామో వద్దా? చెడు ఎవరికి నేర్పించక్కర్లేదు. మంచి తెలియాలంటే పలు విధాలుగా తెలియాలి. భగవంతుడు పర్టికులర్గా పూనుకుని అది చూపించాలి. అందుకే అది చూపించాలంటే, ఆయన తెలియజేయాలంటే ఒక వీడియో మీకు ఎలా ఉపయోగపడిందో, స్నేహితుడి మాట ఎలా ఉపయోగపడిందో, అలాగే ఈ ఫోటో వీడియో ఆ డాక్టర్లకు కూడా ఉపయోగపడి ఆ మంచి మనసున్న డాక్టర్లు కూడా ఇలా స్టార్ట్ చేసుకుని వారి దగ్గరికి వచ్చే వారికి పేషెంట్లకు కూడా ఇబ్బంది లేకుండా ఇలా భోజన వసతి కల్పిస్తారనే ఆశతో మేము ఈ ఫోటోలు వీడియోలు తీస్తున్నాం. మీరు ఎవ్వరు కూడా అన్యదా భావించరని మరి మేము ఆశిస్తున్నాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీ దృష్టికి తేవాల్సింది నేను, మీరందరూ బిడ్డల కోసం చాలా దేవాలయాలకో, చర్చిలకో, మసీదులకో వెళ్ళుంటారు. అక్కడ ఒక ప్రసాదం ఇస్తారు. ఇక్కడ కూడా మీరు దీన్ని ప్రసాదంగానే భావించండి. అందుకే మేము పేరు పెట్టాం నిత్య అన్న ప్రసాద వితరణ. ఇక్కడ ప్రసాదంలాగా ఎందుకు చెప్తున్నామంటే ఆహారం అనేది మన వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి, మన సంతానం కలగడానికి మూలాధారం. ఆహారమే మూలం. అలాంటి ఆహారము మనం ప్రసాదంలా స్వీకరిస్తే దాని శక్తి పెరుగుద్ది. మీరు పులిహార ఇంట్లో ఉంది, అలాగే తినేస్తే అది పులిహార అండి. అదే ఒక మంత్రజలాన్ని దాని మీద జల్లి ఆ దేవుని సన్నిధిలో పెట్టి మంత్రజలం జల్లితే అది ప్రసాదం అవుతుంది. అలాగే మంచి మనసుతో దాన్ని మీరు స్వీకరించాలి. ఈ ఆహారం తినేటప్పుడు ఫోన్ల గురించి కానీ వేరే వాటి గురించి కానీ ఏమీ ఆలోచించొద్దు, ఫోన్లు మాట్లాడొద్దు దయచేసి. చక్కగా ఆహారాన్ని తీసుకునేటప్పుడు మనసారా మీరు మనస్ఫూర్తిగా ఇది భగవంతుడి ప్రసాదం. మీరు వెంకటేశ్వర స్వామిని కొలిస్తే వెంకన్న ప్రసాదంగా భావించండి.
అలాగే అల్లాను కొలిస్తే అల్లా ప్రసాదంగా భావించండి. యేసు ప్రభుని పూజిస్తుంటే యేసయ్య ప్రసాదంగా భావించి అది మీ వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి ఉపయోగపడుతుంది. నీకు కోరుకున్న బిడ్డని ప్రసాదించడానికి ఈ ఆహారము ధాతు పుష్టి, వీర్య వృద్ధి, అండాల క్వాలిటీని పెంచబోతుంది అన్నట్టు భావన చేస్తూ మీరు స్వీకరించండి. ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. మరి ఇవన్నీ చేయడానికి నా వెనకాలండి నాలో సగభాగమయ్యి నాకు తోడుగా నీడగా సహకరిస్తున్న మరి మేడం విజయదుర్గ పావని గారు, నేను ఏవైతే చేస్తున్నానో అన్నిటికీ ఆవిడ హెల్ప్ చేస్తున్నారు. మీ అందరికీ ఏ ఆహారం తీసుకోవాలనే డౌట్ వస్తుందని మీరు అమ్మా నాన్న కాగలరని ఒక బుక్ రాసి ఆ బుక్ నేను మీకు ఇచ్చాను. అందుట్లో ఏం తింటే మంచిది, ఏది తగ్గిస్తే మంచిది అనేది ఉంది. వాటన్నిటిని వండి చూపించడం అనే విషయాన్ని ఆవిడ శ్రద్ధ తీసుకుని దాదాపు 500 వంటలు మీకు వండి ఎక్కటి హబ్ అనే ఛానల్లో తను వీడియోలు పోస్ట్ చేశారు. ఒక చేత్తో వంట, ఒక చేత్తో ఫోన్లో రికార్డ్ చేసుకుంటూ ఒకసారి చేతులు కూడా కాల్చుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ చేయక్కర్లేదు, ఆవిడ ఒక డాక్టర్ భారీగా ఎంజాయ్ చేస్తూ బతకొచ్చు కాముగా ఇంట్లో కూర్చుని. కానీ అలా చేయట్లా. నా సేవలో, నా కృషిలో నాలో సగభాగమయ్యి మరి మీ అందరికీ తను కూడా తను తోచినంత హెల్ప్ చేయాలనే మనస్తత్వంతో ముందుకొచ్చి ఇవన్నీ చేస్తున్నారు. అలాంటి మంచి మనిషి ద్వారా మరి మీకు ఈరోజు ఆహారం అందేటట్టు చేస్తున్నా నేను. సో భగవంతుడు మీకు తొందరలోనే మీరు అనుకున్న కోరిక నెరవేరాలని మీ ఇద్దరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మేడం కూడా ఇలాంటి మంచి ఆలోచన ఇచ్చి ప్రపంచాన్ని మార్చే ఆలోచన ఇచ్చిన మేడం గారు కూడా మీకు బ్లెస్ చేస్తారు. All the best.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. ఈ రోజు నుంచి అంతా పాజిటివ్గా థింక్ చేయండి. అతి త్వరలో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. Thank you so much.